నమస్తే, SR7TV news కి స్వాగతం. ప్రజావాణి ఫిర్యాదులు పెండింగ్ లో లేకుండా వేగవంతంగా పరిష్కరించండి. జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి. ప్రజావాణిలో వచ్చే ఫిర్యాదులను నిర్లక్ష్యం చేయకుండా వేగంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రెవెన్యూ కేపీఆర్ నాయక్, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు యాదయ్య, ఆర్డీఓ సుబ్రహ్మణ్యం, డిప్యూటీ కలెక్టర్ రంజిత్ తో కలిసి ప్రజల నుండి ఆర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా ప్రజావాణి సహాయ సీఎం ప్రజావాణి నుంచి వచ్చే ఫిర్యాదులు, సమస్యలపై ఎప్పటికప్పుడు స్పందిస్తూ ఫిర్యాదుదారులకు తగిన సమాచారం అందించాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు. ఈ రోజు ప్రజావాణికి మొత్తం 34 ఫిర్యాదులు వచ్చాయి. Reporting SR7TV news channel, Wanaparthy జిల్లా స్టాఫర్ రిపోర్టర్ సయ్యద్ ముజిబాలి.
Coordinator social welfare ఏమా బిత్తి తలవచ్చు. ఎవరున్నారు? ఈ సెక్షన్ ఎవరున్నారు? ఈ సెక్షన్ ఇదేందమ్మా ఇది వీళ్ళది ఏంది ఇష్యూ?
నేను అడిగిన సమస్య సార్, ఇది ట్యాక్స్.
ఎందుకు
నేను ఏం అడిగినా సార్, దయచేసి అర్థం చేసుకోండి.
మీకు ట్యాక్స్ మంగళంలో ఎక్కువ తక్కువ ఉంది, నాకు ఎక్కువ వస్తుంది.
సరే, అవన్నీ ఓకే సార్, ఎవరైనా ఉంది. ఇప్పుడు నా గురించి రిజిస్ట్రేషన్ ఉంది. నేను గవర్నమెంట్
కమిషనర్ పర్మిషన్ తీసుకోవాలి, ఫర్దర్ ఆర్డర్స్ అని సాధ్యం. ఓకే. ఎలక్షన్ ఉంది నిన్నటి వరకు ఆగితే ఇప్పుడే వచ్చేసాను. మీరు రాసిన కమిషన్ తీయండి. ఎలక్షన్ కోడ్ ఉంది, కమిటీ ఆల్రెడీ ప్రపోజ్ చేస్తున్నాం. కమిటీ ద్వారా ప్రపోజ్ చేయమని.
సమాజంలో అందరూ కూడా బిల్లు పడ్డదని ఏ రోజు కట్టలేదు.
మీకు నీళ్ళు రావట్లేదా? మొదటిసారి నుంచి ఎప్పుడు రాలేదు, ఇప్పుడే
ఇప్పుడే వస్తుంది సార్.
ఈ గారికి
మా అమ్మ పేరు నుంచి నేను ఆఫీస్ 22.
ఇది 13 కదా, 13 కదా.
నా ఇంటి మీకు 340 అయినా వాళ్ళకు
ఏం కాదు. మీరు తీసుకురా, ముగ్గురు తీసుకురా.
సార్,
నాకు మరి ఎంత ఎట్లా వసూలు చేస్తారు?
వాళ్ళు క్యాల్కులేట్ చేస్తారు కదా, మీకు అది ఇస్తారు కదా.
ఈడి గారు, మీరు తీసుకుంటే చెప్పి.
మాకు చెప్పచ్చు నా సైట్ అది మాట నా ఒక్కరికే.
పాత ఎప్పుడు కొత్త పుస్తకాలు ఎప్పుడు కొత్త సృష్టించినప్పుడు 18లో. ఇప్పుడు చదువుకోవాలి, అప్పుడు ఇప్పుడు దేనికి ఇస్తారు?
మిగతా కూడా.